తుంగభద్ర హై లెవెల్ కెనాల్లో గేట్ నంబర్ పంతొమ్మిది ఏదైతే కొట్టుకుని పోయి దాన్ని పునరుద్ధరించేటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాము ప్రతి గంట గంటకు కూడా అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది ప్రత్యక్షంగా చూసుకోవడం జరుగుతూ ఉంది అక్కడ ఉన్నటువంటి మన అధికారుల బృందం నుంచి పర్యవేక్షించుకుంటున్నాం ఇప్పటికీ ఆ కార్యక్రమానికి అడ్డంకిగా ఉన్నటువంటి పైన కౌంటర్ వెయిట్ ముప్పై టన్నుల కౌంటర్ ఇవాళ ఉదయాన్నే కిందకు దించడం జరిగింది అతి జాగ్రత్తగా అది సురక్షితంగా కిందకు రావడం జరిగింది ఇది మొదటి విజయంగానే మనం భావించవచ్చు ఆ ముప్పై నుండి ఎక్కడ పడుతుందో అనేటువంటి ఆందోళన మనకు చాలా ఉన్నింది అధికారులందరిలో కూడా దాని నుంచి పెద్ద ప్రమాదం జరిగేటువంటి డ్యాముకు ప్రమాదం జరిగేటువంటి పరిస్థితులు ఉండేవి దాన్ని తొంభై టన్నుల క్రేన్లు రెండు పెట్టుకొని ఇవాళ ఉదయాన్నే సురక్షితంగా దాని కింద దించడం జరిగింది ఈ ఇప్పుడు గేట్లు దించడానికి పైనున్నటువంటి స్ట్రక్చర్ ఏదైతే హాయిస్ట్ అంటారో అది అడ్డగా ఉండడం వలన ఇప్పుడు దాన్ని కట్ చేసి అవన్నీ కూడా ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం లోపల అది ఓపెన్ చేయడం జరుగుతుంది దాని తర్వాత సాధ్యమైనంత మేరకు ఈరోజు సాయంత్రం లోపల తొలి గేటుని దించేటువంటి ప్రయత్నం జరిగేలాగా యాక్షన్ ప్లాన్ని రెడీ చేసుకోవడం జరిగింది అయిపోతుందని భావిస్తాం మనం ఒక ఫస్ట్ గేట్ని సక్సెస్ అవ్వగలిగితే రెండు మూడు వెళ్ళడం కూడా సులభతరం అవుతుంది అనేటువంటి నమ్మకంతో ఉన్నాం ఏదేమైనా ఇవాళ చాలా అత్యంత కీలకమైనటువంటి రోజుగా భావిస్తూ ఉన్నాం ఎందుకనంటే ఫస్ట్ స్టెప్ మనం ఇవాళ విజయవంతంగా ఆ థర్టీ టన్స్ ముప్పై టన్నుల కౌంటర్ ని సురక్షితంగా అది అదేమన్నా ఒక్కసారిగా పడుతుంటే అక్కడ ఉన్నటువంటి స్ట్రక్చరు క్రాక్లు వస్తాయి అనేటువంటి ఆందోళన ఉంది సో ఇక మిగిలిన దాన్ని ఇప్పుడు మధ్యాహ్నం నుంచి తొలగించడం మొదలు పెట్టేశారు అప్పటికి వాయిదా తొలగించగానే క్రేన్ల ఆపరేషన్ ఈజీ అవుతుంది మనం గేట్లు దించగలుగుతామని అంటాము ఎప్పటికప్పుడు మీ అందరికీ కూడా దీనికి సంబంధించినటువంటి ఎందుకంటే రైతుల్లో చాలా ఆందోళన ఉంది కాబట్టి ఏం జరుగుతుంది ఇది అవుతుందా లేదా అనేటువంటిది ఎటువంటి ఆందోళన చెందకుండా ఈ ప్రభుత్వం మేము మీకోసం పనిచేస్తూనే ఉన్నామని తెలియజెప్పడం కోసమే మేము ముందుకు రావడం జరిగింది